నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఆకస్మికంగా తనిఖీ చేపట్టిన south coastal IG Sarveshwara Tripathi IPS, Nellore SP Ajitha Vejendla Vedayapalem police station నుంచి వెళ్తున్న సమయంలో స్టేషన్ బయట నిలబడి ఉన్న వారి వద్ద నుండి సడన్ గా కారు ఆపి వాళ్ళని దగ్గరికి పిలిచి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న ఐజీ.
ఓకే.
Okay sir.
ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్లో వేదాయపాలెం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. నార్మల్గా పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ కోసమా, పోలీస్ స్టేషన్లో అండ్ ఏరియాలో రౌడీ యాక్టివిటీస్ కోసమా, అని ఇంకా ప్రాపర్టీ అఫెన్స్ కోసమా, జనరల్ ఫంక్షనింగ్ కోసమా, అది మనం విజిట్ చేయడం జరిగింది. అండ్ కొన్ని కేసు ఈ మధ్యలో గుంటూరు టౌన్లో కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ వచ్చింది. దాని నేపథ్యంలో కూడా, because ఈ ఏరియాలో కొన్ని స్లమ్స్ ఏరియా ఉన్నాయి అండ్ అంతకుముందు కూడా కొన్ని యాక్టివిటీస్ జరిగింది. సో ఎవ్రీథింగ్ ఇక్కడ రివిజిట్ చేసి ఇక్కడ సమీక్షించడం జరిగింది. లేదు, క్వశ్చన్లో క్లారిటీ లేదు కదా.